హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో అమ్మమ్మలు చేసే katti chepalaIguru రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి వేలో ఒక్కసారైనా. నార్మల్గానే కట్టి చేపలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి కదండి. అలాంటిది మట్టి కుండలో చేసుకుంటే దాని రుచి ఇంకా బాగుంటుంది కదా. వేడి అన్నంతో ఈ చేపల ఇగురు వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. సో మన పల్లెటూరు స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దామా. సో ముందుగా కట్టి చేపల్ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత అందులో కళ్ళుప్పు వేసి మరొకసారి బాగా రబ్ చేసి వాష్ చేసుకోండి. దానివల్ల పైన ఏమైనా లైట్గా ఏమైనా పొట్టు లాంటిది ఉంటే కనుక మొత్తం టోటల్గా క్లీన్ అయిపోతుందండి. సో వీటిని మనం మ్యారినేట్ చేసుకోవాలి. తగినంత ఉప్పు, పసుపు, కారం వేసుకుని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈ చేపల్లో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల కండరాలు అనేవి బలంగా ఉంటాయి. అంతేకాకుండా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. దానివల్ల గుండెకు చాలా మంచిదండి. వీటి ధర కూడా చాలా తక్కువగానే ఉంటుంది అండ్ రుచి కూడా అంతే బాగుంటుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి. అంతకన్నా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. సో చేపల కర్రీకి ఉల్లిపాయ అనేది చాలా తక్కువగా వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, ఒక పెద్ద వెల్లుల్లి రెబ్బ తీసుకోండి. అందులోనే మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చిమిర్చి అండి. సో కారం లేనివి ఒక 5-6 వరకు తీసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు. నెక్స్ట్ ముందుగా ఆనియన్ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోండి. వీటంతటిని మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఆనియన్స్ మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. అందులోనే అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్నాక 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 5 లవంగాలు, 1 స్పూన్ వరకు గసగసాలు వేసుకోండి. సో మెయిన్ చేపల కర్రీకి ఈ మసాలా అయితే సరిపోతుందండి. వీటిని మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఈ కర్రీకి మట్టి కుండ అయితే చాలా బాగుంటుంది, ఉంటే అందులోనే చేసుకోండి. సరిపడా ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి చీలికలు, రెమ్మ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. సో పచ్చిమిర్చి అనేది మెయిన్ టేస్ట్ అండి కర్రీకి, అసలు స్కిప్ చేయొద్దు. కారం లేనివే వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయినాక మిక్సీ పట్టినటువంటి మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసుకుని బాగా ఫ్రై చేయండి. చేపల కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకోండి. వీటంతటిని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 3 మినిట్స్ పాటు నాన్ స్టాప్గా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులో కొద్దిగా పసుపు, లైట్గా సాల్ట్ వేసుకుని ఫ్రై చేయండి. ఈ ఆనియన్ పేస్ట్ అనేది ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. సో చాలా ఎక్కువసేపు టైం పడుతుంది మనకి, ఒక 20 మినిట్స్ అయినా టైం పడుతుంది. ఈ విధంగా ఫ్రై చేసినాక మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించండి. మధ్య మధ్యలో మరొకసారి చెక్ చేస్తూ ఉండండి, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంది. సో మీకు ఇంకా ఫ్రై అవ్వాలన్నమాట. ఆయిల్ అనేది తేరుకునే వరకు ఫ్రై చేసుకోవాలి. సో మనం ఎంత బాగా ఫ్రై చేస్తే ఈ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. సో మరొకసారి మూత పెట్టి మగ్గించండి.
ఇక్కడ ఆనియన్ పేస్ట్ అనేది బాగా మగ్గిందండి. ఒకసారి బాగా ఫ్రై చేసుకున్నాక అందులో కట్టి చేపలు అనేవి వేసుకోండి. సో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుని చేపల ముక్కలన్నింటినీ వేసుకోండి. సో చేపల కర్రీ ఎప్పుడైనా చేసేటప్పుడు కొంచెం వెడల్పాటి బౌల్లో చేసుకుంటే బాగుంటుందండి. మూత పెట్టి ఒక హాఫ్ మినిట్ పాటు మగ్గించండి. ఆ తర్వాత మరొకసారి చేప ముక్కల్ని తిరిగేసుకుని మరొక హాఫ్ మినిట్ పాటు మగ్గించుకోండి. సో ముక్క తిరిగేసేటప్పుడు విరిగిపోయే ఛాన్స్ ఉందండి, కొంచెం జాగ్రత్తగా రివర్స్ చేసుకోండి. సో ఇవి చాలా ఫాస్ట్గానే మగ్గిపోతాయండి, ఒక హాఫ్ మినిట్ అయితే సరిపోతుంది. ఇవి బాగా మగ్గిన తర్వాత సరిపడా వాటర్ వేసుకోండి. 1.25 గ్లాస్ వరకు అయితే సరిపోతుందండి. వేసుకున్నాక గరిట పట్టకుండా ఈ విధంగా తిప్పుకోవాలన్నమాట. మసాలా మొత్తం చేప ముక్కలకి పట్టే వరకు బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో కర్రీని బాయిల్ చేసుకోండి. ఒక 3 మినిట్స్ పాటు బాయిల్ చేస్తే సరిపోతుందండి. ఆ తర్వాత మనకి మ్యాక్సిమం కర్రీ అనేది దగ్గరకు వచ్చేస్తుంది. మరొకసారి ఈ విధంగా తిప్పుకోండి. ఈ టైంలో మీకు ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. సో ఇక్కడ కారం అనేది సరిపోలేదండి, సో మరొకసారి వేస్తున్నాను నేను. మరొకసారి గరిటె లేకుండా తిప్పుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో కర్రీని మగ్గించుకోవాలండి. వీటిలో ఉండేటువంటి కాల్షియం, ఫాస్ఫరస్ వల్ల ఎముకల బలం పెరుగుతుంది. అంతేకాకుండా ఇవి మెదడు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. 5 నిమిషాల తర్వాత మరొకసారి గరిటె లేకుండా ఈ విధంగా తిప్పుకోండి. సో కర్రీ ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి. కొంచెం వాటర్ కంటెంట్ అనేది ఉంది కదా, మరొక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించండి. ఫైనల్గా katti chepalaiguru రెడీ అయిపోయిందండి. చూస్తూనే నోరూరుతుంది కదా. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుని మరొకసారి గరిటె లేకుండా ఈ విధంగా తిప్పండి. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోండి. నార్మల్గా ఏ చేపల కర్రీ అయినా వండిన 4 గంటల తర్వాత తింటేనే దాని టేస్ట్ అనేది బాగుంటుందండి. మీ ఫ్యామిలీకి తప్పకుండా నచ్చే రెసిపీ అండి ఇది, తప్పకుండా ట్రై చేయండి. అమ్మమ్మ వంట జ్ఞాపకాలు గుర్తు చేసే రుచి చేపల కర్రీ. ప్రేమతో చేసిన వంట ఎప్పుడు స్పెషలే కదండి. మీరు కూడా ఈ చేపల కర్రీని ట్రై చేసి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకోండి. Thank you.